అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందు డేట్తో మొదలుపెట్టి మార్కెట్ ధరలతో ముగిద్దామండి. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 19వ తారీఖు 2025, ఈరోజు బుధవారం. మార్కెట్ యార్డుకైతే బోర్డు ప్రకారం, లెక్కల ప్రకారం 1,12,000 టిక్కీ అంటే యార్డుకు వచ్చిన సరుకు కొంత స్టాకులు ఉన్నాయి, కొంత బయట గోడాంలలో కూడా దిగుతుంటాయి. ఏదైనా ఒక 1,30,000, 1,30,000 పైన అయితే రావడం జరిగింది. ఈ 1,30,000 టిక్కీలకు సంబంధించి మార్కెట్ ధరలు చూద్దాం. చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మనం కర్నూలు డీడీ అండి. ఎందుకంటే కర్నూలు సరుకులు వస్తున్న ఓట్లో డీడీలు ఎక్కువ వస్తుంటాయి. మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కానించి 11,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 12,500 దాకా బెస్ట్లు, 13,000 డీలక్స్లు, సూపర్ అయితే 13,200, 300. ఎక్కడన్నా ఆ పైన పెచ్చు రేట్లు అనేది ఎక్కడన్నా ఒరిజినల్ డీడీ అయి ఉండి క్వాలిటీ పరంగా బాగుంటే జరుగుతున్నాయి. ఎక్కువగా 13,000 మార్కెట్ అనుకోవాలి డీలక్స్. సూపర్ అయితే ఇందాక నేను చెప్పిన విధంగా 200, 300 అట్లా జరుగుతున్నాయి. 341 కానీ నెంబర్ 5 కానీ మార్కెట్ ధరలు అయితే ఒకే విధంగా జరుగుతున్నాయి. అటు 10,000 కానించి 12,000, 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12,500 నుంచి 13,000 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. నెంబర్ 5 ఇటు 341. అదే దేశవాళీ అయితే 13,500 పైన ఉందండి. ఎందుకంటే భద్రాచలం అయితే 13 నుంచి 13,500, దేశవాళీ అయితే కొద్దిగా డబల పట్టి ఉండి బద్దె టైపు బాగుంటుంది దేశవాళీ అయితే. అట్లా జరుగుతుంటాయి మార్కెట్లో. తర్వాత తేజ మార్కెట్ అండి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు 10,000 నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 12,500, 13,000 బెస్ట్లు అయితే 13 నుంచి 13,500 డీలక్స్లు. సూపర్ డీలక్స్లు అయితే 6, 7, 8. 8 సంఖ్య అనేది ఎక్కడన్నా 1-2 చోట్లే. 13,500, 600 ఎక్కువగా. తర్వాత 334 సూపర్ 10 అటు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500 డీలక్స్. ఏదన్నా సూపర్ 10 సూపర్గా ఉంటే 13,000 అండి. 34 అయితే 12 నుంచి 12,500 మార్కెట్. తర్వాత రకాలు బంగారం అటు 8,000 కాడి నుంచి 9,000 మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్లు అండి. తర్వాత రకాలు వచ్చేసి బ్యాడిగి రకాలు. బ్యాడిగి రకాలు చూసుకుంటే మార్కెట్లో 355 బ్యాడిగి అయితే పెద్దగా ఈ సంవత్సరం ఆ పంట మీద పెద్దగా రైతు సోదరులు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. మార్కెట్లో కనపడటం తక్కువ కనపడుతుంది, సేల్స్ కూడా అంతంత మాత్రమే. ధర చూసుకుంటే అటు 8,500 9,000 కానించి మొదలై 12 నుంచి 12,500 అండి డీలక్స్లు 355 బ్యాడిగి. సింజెంటా బ్యాడిగి అయితే అటు 8,500 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500. ఏదైనా దేశవాళీ క్వాలిటీ పరంగా అటు కర్నూలి కర్ణాటక కాకుండా బాగుంటే కనుక 6, 7, 8 అట్లా జరుగుతున్నాయి. 2043 చూసుకుంటే క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా మార్కెట్ ధర మాత్రం ఈ విధంగా ఉందండి. అటు 9,000 నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 12,500 దాకా బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. 2043 6 రూపాయలు 7 రూపాయలు జరిగిన క్వాలిటీ ఉంటే ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. 2043. తర్వాత రకాలు రోమి 26 అటు మీడియం క్వాలిటీలు 9,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 12, సూపర్ అయితే 12,500 అండి. అదే షార్క్ అయితే అటు మీడియం క్వాలిటీ 8,000 కానించి 9,000 మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్ అండి. అదే షార్కు సన్నకత్తు అయితే 12,000, ఎక్కువగా బద్ది టైప్ వస్తుంది కాబట్టి 11,500 ఎక్కువగా జరుగుతున్నాయి. తర్వాత 273 కుబేరా మార్కెట్లో అటు మీడియం క్వాలిటీలు చూసుకుంటే 8,000 కానించి 9,000 మీడియం అండి. 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్లు అండి. 273 కానీ కుబేరా కానీ. ఆరుమూరు చూస్తే మార్కెట్ అటు మీడియం క్వాలిటీలు 8,000 కానించి 9,000 దాకా మీడియం, 9 నుంచి 9,500 మీడియం బెస్ట్లు, 10,000 బెస్ట్లు, 10 నుంచి 11,000, 10 నుంచి 10,500 డీలక్స్లు. సూపర్ అయితే 6 రూపాయలు 7 రూపాయలు ఎవరన్నా స్టాకిస్టులు అయితే కొంటున్నారు ఎక్కడన్నా ఒకసారి. జనరల్గా జరిగే మార్కెట్ 10,500. తర్వాత ఈ క్లాసిక్ సంఘం. ఈ క్లాసిక్ సంఘం కృష్ణా 604లు, నాందార్ సీడ్ రకాలకు సంబంధించిన రకాలు, మిర్చి రకాలు దాదాపు 5-6 రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా క్రాసింగ్ సీడు, అంటే క్రాసింగ్లు రకాలకి 341 టైపు, నెంబర్ 5 టైపు, నెంబర్ 5 నాందారి ఈ విధంగా ఉంటాయి. ఇది మార్కెట్ చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి మొదలై 10,000 దాకా జరిగితే క్వాలిటీ పరంగా బాగుంటే కనుక 10 నుంచి 10,500 అండి. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉండే. ఎల్లో మిర్చి చూసుకుంటే అటు 14,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ అయితే 18,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా తాలు సంగతి చూసుకుంటే తేజ తాలు అయితే అటు 6,000 కాడి నుంచి 8,000 మామూలుగా జరుగుతున్నాయి. డ్రైలు ఉంటే మెతక రకాలైతే 6,000, క్వాలిటీ పరంగా మంచి రంగులు ఉంటే 8 నుంచి 9,000 క్వాలిటీని బట్టి కలగలుపులు మంచి రంగు తాలు. తర్వాత రకాలు జరుగుతున్నాయి. సీడ్ తాలు కూడా సేల్స్ పరంగా కొంచెం క్వాలిటీ రంగుల తాలు ఉంటే అది డీడీ తాలు కావచ్చు, 341 తాలు కావచ్చు, సేల్స్ పరంగా మార్కెట్లో బాగుందండి. కాకపోతే డ్రై ఉండి రంగు తాలు అయితే 4,000 కానించి మొదలై 5,500, 6,000 దాకా జరుగుతుంది. ఈ 6,000 పైన జరిగే తాళన్నీ కూడా మచ్చ టైప్ అండి, మంచి రంగులున్న తాలు. 341 తాలు కావచ్చు, డీడీ తాలు కావచ్చు. ఇంకా 334 తాలు చూసుకుంటే అటు 3,000, 3,500 నుంచి 5,000 దాకా జరుగుతున్నాయి. మంచి రంగు తాలు అయితే ఏదైనా 100-200 పైన. ఇదండి టోటల్గా మార్కెట్ పొజిషన్ ఏంటండి అని అడిగితే స్టడీ మార్కెట్టే. ఇవండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నెక్స్ట్ మళ్ళీ మీకు అప్డేట్తో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.